మాదక ద్రవ్యాల విపత్తుపై ఏలూరు జిల్లాలోని డీపాల్ కాలేజ్ ప్రాంగణంలో 19వ battalion NCC annual training camp college విద్యార్థులకు జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ ఎన్ సూర్యచంద్రరావు అవగాహన నిర్వహించారు. జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ఆదేశాలపై three town inspector Koteswararao, DCRB inspector Habib Basha, eagle team incharge RSI Uday Bhaskar మరియు సిబ్బందితో మాదక ద్రవ్యాల వాడకం వల్ల కలిగే నష్టాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
మీకు ఈ మంచి శిక్షణ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఎప్పుడైతే మీకు ఈ ఎన్సిసిడి ద్వారా ఒక క్రమశిక్షణ, మంచి అలవాట్లు వచ్చినాయో, ఆటోమేటిక్గా మీరు మిగతా విద్యార్థుల కన్నా కూడా ఒక ప్రత్యేకంగా ఉంటారు. ఇది ఎవరికి రాదు ఈ అదృష్టం. అంటే దాంట్లోకి ఎన్సిసిలోకి వెళ్ళాలనే ఆలోచనే ఒక గొప్ప ఆలోచన. మేము చదువుకునే రోజుల్లో, ఇప్పుడు మన ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టు ఆయన కూడా ఎన్సిసిలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మేము చదువుకునే రోజుల్లో మా స్కూల్లో ఈ అవకాశం ఉండేది కాదు. అప్పుడు ఎన్ఎస్ఎస్ అని ఉండేది, నేషనల్ సర్వీస్ స్కీమ్. దాంట్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళం. చాలా కార్యక్రమాల్లో మీరు కూడా చాలా మన సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు కానీ, అలాగే పోలీసుకు ఉపయోగపడే పోలీసు డ్యూటీస్లో కూడా మీరు పార్టిసిపేట్ చేయడం వలన మీలో ఒక క్రమశిక్షణ రావడమే కాకుండా చాలా విషయాల్లో మీకు పరిజ్ఞానం వస్తుంది. ఇది చాలా చక్కటి అవకాశం, మీరు ఉపయోగించుకోండి. ఇక రెండవది, మనకి పూర్వం ఇన్ని చెడు అలవాట్లు ఉండేవి కాదు. ఒక 5000 సంవత్సరాల కిందట మనకి విదురుడు ధృతరాష్ట్రుడికి చెప్తాడు, సప్త వ్యసనాల గురించి చెప్తాడు, 7 వ్యసనాలు. ఈ 7 వ్యసనాల వలన మన సమాజం నశించిపోతుంది, మన రాజ్యం, మన దేశం పూర్తిగా నష్టపోతుంది అని చెప్పి ఒక 7 అలవాట్ల గురించి, వ్యసనాల గురించి ఆ రోజున చెప్పడం జరిగింది. ఎన్ని? ఒక 5000 సంవత్సరాల కిందట. కానీ ఇప్పుడు ఆ సప్త వ్యసనాలల్లా కూడా ఈ సాంకేతిక పరిజ్ఞానం పెరగటం వలన, ఈ టెక్నాలజీ పెరగటం వలన ఈ సప్త వ్యసనాలు ఒక 70 వ్యసనాలు అయిపోయినాయి. ఇప్పుడు మనిషి ఏమాత్రం అజాగ్రత్త వహించినా కూడా వాడు దారి తప్పేటువంటి ప్రమాదం ఉంది. ఇప్పుడు ప్రజెంట్ సమాజంలో మనకి పట్టి పీడిస్తున్నది, మేము ఒక 3-4 దశాబ్దాల కిందట చూస్తే ఇది లేదు, ఈ అలవాటు లేదు. ఇప్పుడు ఈ రోజుని మీకోసం ప్రత్యేకంగా ఇంతమంది ఆఫీసర్స్ వచ్చి ఒక దాని మీద స్ట్రెస్ చేసి చెప్పవలసినటువంటి అవసరం వచ్చింది అంటే, విద్యార్థి దశ నుంచే మీకు ఈ అలవాటు వద్దు అని చెప్పవలసినటువంటి పరిస్థితి వచ్చింది అంటే, అది ఎంత గణనీయంగా ఇప్పుడు ఈ యువతలోకి, యూత్లోకి చొచ్చుకుపోయిందో మీరు ఆలోచించండి. అరుదుగా ఉండేది.
మేము ఒక 40 సంవత్సరాల కింద, 35, 38 సంవత్సరాల కిందట చూస్తే ఈ గాంజాయి సేవించడం అనేది ఓన్లీ సాధువులు, లేకపోతే ఎవరైతే భిక్ష ఎత్తుకునే వాళ్ళు ఉంటారో, రోడ్ పక్కనే డెస్టిట్యూట్స్ లాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు మాత్రమే అక్కడక్కడ సేవిస్తుండేవారు ఈ గాంజాని. ఇప్పుడు అది రాను రాను చాలా విద్యార్థి లోకంలోకి వచ్చింది. విద్యార్థి దశ నుంచే స్టార్ట్ చేయడం మొదలవుతుంది. కార్మికులు సేవిస్తున్నారు, అలాగే అన్ఎంప్లాయిడ్ యూత్ సేవిస్తున్నారు. ఈ గాంజా సేవించడం వలన చాలా అనర్థాలు జరుగుతున్నాయి. క్రైమ్ రేట్ పెరుగుతుంది, భయంకరమైనటువంటి క్రైమ్ రేట్ మనకు వస్తూ ఉంది. సో మీరు ఒక క్రమశిక్షణ గల విద్యార్థులుగా మీరు ఎన్సిసి ట్రైనింగ్ అవుతున్నారు కాబట్టి మీరు కూడా ఇది ఒక సామాజిక బాధ్యతలాగా తీసుకుంటారనే ఉద్దేశంతో ఈరోజు ఈ మెసేజ్ని మీకు ఇవ్వాలి. మీ ద్వారా ఈ మెసేజ్ని మనం ఇవ్వటం ద్వారా ఈ సమాజంలో ఒక మంచి అవగాహన కల్పించటం, అలాగే ఎవరైనా దీని బారిన పడిన వాళ్ళు కానీ ఈ మత్తు బారిన పడిన వాళ్ళని మీరు రక్షించే విధంగా, అలాగే మన యొక్క వ్యవస్థల యొక్క సపోర్ట్ తీసుకునే విధంగా మీకు అవగాహన కల్పిస్తే.